హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లి రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు పెసరట్టు కాంబినేషన్గా ఎన్ని రకాల చట్నీలు ఉన్నా కానీ అల్లం పచ్చడితో తింటే దాని టేస్ట్ వేరుగా ఉంటుంది. పుట్నాలతో చేసిన కొబ్బరి పచ్చడి, పచ్చిమిర్చితో చేసిన అల్లం పచ్చడి ఈ పెసరట్టు కాంబినేషన్ చాలా బాగుంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. ఈ కాంబినేషన్ నచ్చిన వాళ్ళకి ఈ వీడియో నచ్చుతుంది. వీడియో చివరికి చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మాపల్లి రుచులు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ పెసరట్టుకి పప్పులు ఎలా నానబెట్టుకుంటాను చూడండి. ఒక గ్లాస్ పెసలు తీసుకున్నాను, నిండుగా కాకుండా తలకట్టుకు తీసుకున్నాను. ఒక గుప్పుడు కాబూలు శనగలు తీసుకున్నాను. ఒక గుప్పుడు బియ్యం వేసుకోవాలి. బియ్యం లేకుండా కూడా వేస్తాను నేను, ఈసారి బియ్యం వేసి చేస్తున్నాను. హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇలా వేసుకుని 2-3 సార్లు కడిగేసేసి వండించుకోవాలి. ఉదయాన్నే వేసుకోవాలంటే కనుక నైట్ నానబెట్టుకోవాలి, నైట్ వేసుకోవాలంటే ఉదయాన్నే నానబెట్టుకోవాలి. ఇది పులవకూడదు, అప్పటికప్పుడు వేసేసుకునేది. ఇది మార్నింగ్ వీడియో. నానిపోయిన పప్పులు ఇప్పుడు 2-3 సార్లు కడుక్కోవాలి. మళ్ళీ నీట్గా కడుక్కుని మిక్సీ చేసుకోవాలి. పెసరట్లు వేయటం అందరికీ కుదరదండి, జరిగిపోతుంది అంటారు పిండి. పిండి జరగకుండా ఎలా వేసుకోవాలో చెప్తాను నేను. చిన్న చిన్న టెక్నిక్స్ ఉంటాయండి, అంతే. ఫాస్ట్గా అయిపోవాలంటే అవ్వదు పెసరట్టు. ఇప్పుడు పప్పులు మిక్సీ వేసుకుంటున్నాను. అల్లం పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. 2 ఇంచుల అల్లం ముక్క, 4 పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకోవాలి ఒక స్పూను. వేసుకొని మెత్త గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ పోసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు. పెసరట్లు బియ్యం వేయకుండా కూడా చేస్తానని చెప్పాను కదా నేను. బియ్యం వేస్తే కొంచెం క్రిస్పీగా ఉంటాయి. పిండి గ్రైండ్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుని పిండి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి చేసే అల్లం పచ్చడి ఎలా చేయాలో నేను ఏమేమి తీసుకున్నానో చెప్తాను. ఈ పచ్చడి చిన్నపిల్లలు కూడా ఇష్టపడతారండి, అంత బాగుంటుంది. పచ్చిమిర్చి, వెల్లుల్లి, చింతపండు నిమ్మకాయ సైజ్ అంత ఉంది, బెల్లం చిన్న గిన్నెడు, అల్లం ముక్క 2 అంగుళాలు. ఈ పచ్చిమిర్చి అంత ఘాటు లేవండి, నేను అందుకే ఎక్కువ తీసుకున్నాను. ఘాటుని అయితే కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి ఇప్పుడు పాన్లో వేసి వేయించుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి, కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలి. నేను పచ్చిమిర్చి కట్ చేయకుండా వేసాను, పేలతైన భయం ఉంటే కనుక కట్ చేసుకుని వేసుకోండి. నేను మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చింతపండులో కూడా కొంచెం వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. ఈ పచ్చడికి చన్నీళ్ళు పోయి వేడి నీళ్ళు పోస్తారు. ఈ చింతపండు ఉడకబెట్టిన నీళ్ళతోనే వేసుకోవాలి పచ్చడి మనం. పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలండి. ఈ పచ్చడి మనకి వారం రోజుల పాటు బయట ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. పచ్చడిలో నీళ్ళు పోయాల్సి వస్తే వేడి నీళ్ళు పోసుకోవాలి, చన్నీళ్ళు పోయకూడదు. ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటేనే మిక్సీలో తిరుగుతుంది, తక్కువ అయితే తిరగదు, దానివల్ల నీళ్ళు పోయాల్సి వస్తుంది. అలాంటప్పుడు చింతపండులో కొంచెం ఎక్కువ నీళ్ళు పోసుకుని ఉడకబెట్టుకోవాలి. ఆ వాటర్ని పోసుకొని మిక్సీ చేసుకోవచ్చు. పచ్చిమిర్చిలో ఇప్పుడు అల్లం ముక్కలు కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇవి కూడా బాగా వేగాలి.
అల్లం పచ్చిమిర్చి బాగా వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుంటున్నాను. చల్లారాలి. చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఇంగు వేయటం మర్చిపోయాను నేను, అందుకే వేడి నూనెలో ఇంగు వేస్తున్నాను. పులుపుకు సంబంధించి కూర వండిన పచ్చడి చేసిన ఇంగువ తాలింపు వేస్తే చాలా బాగుంటాయి, టేస్ట్ పెరుగుతుంది, ఫ్లేవర్ బాగుంటుంది. చింతపండు కూడా ఉడికిపోయింది. చల్లారబెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత వేసుకోవాలి మిక్సీలో. ముందు మిక్సీ గిన్నెలో అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, సాల్ట్ వేసి మిక్సీ చేసుకోవాలి. ఆ చింతపండులో ఉన్న నీళ్ళు సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకుని చింతపండు వేసుకోవాలి. ముందు పచ్చడి మెత్తగా నలగడానికి నీళ్ళు అవసరం అవుతాయి, అప్పుడు ఆ వాటర్ పోసేసుకోవాలి. ముందు ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత వాటర్ పోయాలి. నేను ఆ వాటర్ కూడా పోసేసి గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు బెల్లం వేసుకుంటున్నాను. కారం ఎక్కువ అనిపిస్తే ఇంకొంచెం బెల్లం వేసుకోవచ్చు, కానీ నేను తీసుకున్న మిర్చికి ఈ బెల్లం సరిపోయింది. గ్రైండ్ చేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయింది లేని చూసుకుని వేసుకోవచ్చు. ఈ పచ్చడికి నాకు తెలిసి తాలింపు అయితే వేయరండి, మేము చేసే పద్ధతి అయితే ఇది. ఇప్పుడు పచ్చడి మొత్తం గ్రైండ్ అయిపోయింది. నేను గిన్నెలో తీసేసుకుంటున్నాను. ఈ పచ్చడి మెత్తగానే ఉండాలండి, తొక్కులు తొక్కులు ఉండకూడదు. ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. పుట్నాలు, కొబ్బరి పచ్చడి, పచ్చిమిర్చితో చేసిన అల్లం పచ్చడి రెండు రెడీగా ఉన్నాయి. పెసరట్టు వేసుకోవడం ఆలస్యం. ఇంకా నేను ఈ పెసరట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర సన్నగా తరిగి వండించుకున్నాను. ఉల్లిపాయలు వేసి వేయకుండా కూడా చేసి చూపిస్తాను. స్టవ్ మీద పాన్ పెట్టుకున్న తర్వాత వేడైన తర్వాత బాగా హీట్ అవ్వకూడదండి పెసరట్టుకి. లోలోనూ ఉండకూడదు, హైలోనూ ఉండకూడదు, మీడియంలో ఉండాలి హీటు. అప్పుడే పెసరపిండి జరుగుతుంది. ఐరన్ పాన్ అయినా నాన్ స్టిక్ ప్యాన్ అయినా ఏదైనా సరే ఉల్లిపాయ తుడుచుకోవాలి ముందు. దోశలు అప్పుడే ఈజీగా లెగిసి వస్తాయి. నేను పెసరట్టుకి ఎప్పుడైనా సరే నెయ్యి వేస్తాను, నెయ్యితోనే కాలుస్తాను. నెయ్యితో కాలిస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకవైపు కాలిపోయిన తర్వాత అలా తిరగేసుకుని రెండో వైపు కాల్చుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. రెండో వైపు తిరిగేసిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. బియ్యం తక్కువ పప్పులు ఎక్కువ ఉంటాయి కాబట్టి సిమ్లో పెట్టి ఎక్కువసేపు వండించుకుని కాల్చుకోవాలి. ఒకటి ప్లెయిన్ దోశ వేసాను కదా, ఇది ఉల్లి దోశ వేస్తాను. చిన్న చిన్న టెక్నిక్స్ అన్నాను కదా, దోశ కాల్చుకునేటప్పుడు వేసుకునేటప్పుడు ఈ రెండు జాగ్రత్తగా ఉండాలి. పెసరట్టుకి ఉంటే కనుక బాగా వస్తాయి. దోశ వేసుకునేటప్పుడు కూడా స్టవ్ సిమ్లో ఉండాలి. వేసిన తర్వాత హైలో పెట్టుకోవాలి. బాగా కాలిన తర్వాత తిరిగేస్తాం కదా, తిరిగేసిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో ఎక్కువసేపు కాలడం వల్ల క్రిస్పీగా ఉంటాయి బాగా. బియ్యం వేగిపోయినా క్రిస్పీగా ఉంటాయి. పెసరట్టుకి ఉల్లిపాయలు నేను ఎప్పుడు వేసినా ఇలా రెండు వైపులా కాల్చుకుంటాను. కాల్చిన తర్వాతనే ఉల్లిపాయలు వేస్తాను. ఇప్పుడు పైన బాగా ఎరగలేదు కదా, అలా కాల్చుకుని తిరగేసుకోవాలి. ఇటు కూడా కాలిపోయిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. అడుగును కాలుతుంది ఇంకా బాగా. అప్పుడు ఉల్లిపాయలతో పాటు అల్లం, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, ఆకుకూరలు ఏవైనా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి తురుము కూడా వేయచ్చండి, చాలా బాగుంటుంది. కాల్చినప్పుడు నెయ్యి వేస్తాం కదా, టేస్ట్ పెరుగుతుంది ఇంకా. ఇలా వేసుకున్న తర్వాత సిమ్లోనే పెట్టుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకుని దోశ వేసిన తర్వాత వేసాను నెయ్యి. ఇప్పుడు వేస్తాను మళ్ళీ ఉల్లిపాయలు వేసిన తర్వాత 2 సార్లు వేసాను. ఇప్పుడు దోశని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. సిమ్లో ఉంటుంది కాబట్టి ఉల్లిపాయలు బాగా ఉడుకుతాయి. ఇలా ఉండడం చాలు. రెండు వైపులా ఇలా కాల్చుకోవాలి కొంచెంసేపు. ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ ఇంకోవైపు తిరగేసుకోవాలి. ఇట్లా ఇలా రెండు వైపులా కాల్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని మనం చేసి పెట్టుకున్న రెండు రకాల పచ్చళ్ళతో సర్వ్ చేసుకోవాలి. దోశలు ఎప్పుడైనా సరే వేసినట్టు వేడివేడిగా తింటేనే బాగుంటాయి. అల్లం పచ్చడి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్టీ పెసరట్టు, అల్లం పచ్చడి, పుట్నాల కొబ్బరి పచ్చడి రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.